హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ తెలంగాణ ఫేమస్ రెసిపీ sarvapindi. ఈ sarvapindi టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంతేకాదు ఈ sarvapindini ప్రిపేర్ చేయడం చాలా కష్టం అని అందరూ అనుకుంటారు, కానీ నిమిషాలలో మనం ఈ sarvapindini ఎంతమందికైనా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈ రెసిపీ చేయడము అంత ఈజీ. మరి అందరికీ నచ్చే ఈ sarvapindi రెసిపీని ఈజీగా నిమిషాలలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. దానికోసం ముందుగా 2 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుందాం. ఈ 2 కప్పుల బియ్యం పిండికి నాకు 7 సర్వపిండిలు అయ్యాయండి. మరి దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టుగా కారం పొడి, పసుపు, 4 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, 5 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసి దీంట్లోనికి వేసేసుకోండి. అలాగే 2 చిన్న ఉల్లిపాయలను కూడా తీసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కొని దీంట్లోనికి వేసేసుకుందామండి. దీంతోపాటు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరకు అలాగే కరివేపాకు రెండింటిని కలిపి ఇందులోనికి వేసుకొని ఈ పొడి పిండిలోనికి అంతా ఒకసారి చక్కగా కలిపేసుకొని ఉప్పు రుచి చూసుకొని తక్కువ ఉంటే వేసేసుకోండి ఇప్పుడే. అలాగే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఈ పిండిని మనము చపాతీ పిండి కంటే కూడా ఇంకా మెత్తగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనకు sarvapindi బాగా రావాలంటే పిండి గట్టిగా ఉంటే పగుళ్ళు వస్తాయి కాబట్టి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పిండిని కలిపేసుకోవాలండి. మరి పిండిని కలపడానికి వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లటి నీళ్ళతో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు మనము నానబెట్టేసుకుందాం. ఈ పిండి అంతా కూడా మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా అయినప్పుడు మనకు sarvapindi పగుళ్ళు రాకుండా చక్కగా వస్తుందండి. ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత మనము ఈ పిండిలో నుంచి కొంచెం ముద్ద తీసుకొని ఒకసారి చేతితో ఇలా చూసుకుంటే మనకు అర్థమైపోతుందండి sarvapindi ఎలా వస్తుంది అనేది. వేళ్ళతో ఒకసారి మనము ఒత్తి చూసుకున్నట్టయితే చూసారు కదా, పిండి ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ 2 తీసుకుందాము. దీంట్లోనికి కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్కి అంతా కూడా అప్లై చేసుకోండి. అలాగే నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా మీరు మామూలు ప్యాన్స్ కనుక వాడినట్టయితే ఆయిల్ ఎక్కువగా వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే మనకు ఆయిల్ చాలా తక్కువగా పడుతుందండి, అడుగంటకుండానే sarvapindi చక్కగా వస్తుంది. మరి ఆయిల్ కొంచెం తక్కువగా వాడాలనుకున్న వాళ్ళు మరి ఈ విధంగా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకొని మధ్య మధ్యలో ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా sarvapindini ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరొక ప్యాన్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని sarvapindini ఒత్తేసుకోవాలండి. ఇలా మనము 2 ప్యాన్లకి sarvapindini ఒత్తుకున్నప్పుడు ఒక ప్యాన్ని మనము స్టవ్ పైన పెట్టేసుకొని ఆ sarvapindi ప్రిపేర్ అయిన తర్వాత దాంట్లో నుంచి sarvapindini తీసి మరొక ప్యాన్ని స్టవ్ పైన మనము పెట్టేసుకున్నామంటే ఇప్పుడు మొదట తీసిన ప్యాన్ అనేది చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ మనం ఈ విధంగా sarvapindini ఇలా ఒత్తుకున్నప్పుడు మన చేతులు కాలకుండా ఉంటాయి. అందుకే 2 ప్యాన్స్ ఉంటే ఈజీగా నిమిషాలలో ఎంతమందికైనా ఈ sarvapindini ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టేసుకుందామండి. మనము స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసుకొని ఒక 4 నిమిషాల పాటు మనము ఇదే విధంగా ఉంచిన తర్వాత 4 నిమిషాలు అయిన తర్వాత మనము చూసుకున్నట్టయితే లోపలంతా కూడా ఈ విధంగా కొంచెము ఆయిల్ అనేది మనకు బాయిల్డ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో ఈ హోల్స్లోనికి మరికొంత ఆయిల్ మనం వేసుకొని చుట్టూరా కూడా మనము ఆయిల్ వేసుకోవాలి. మరొకసారి మనము మూత పెట్టేసుకొని మరొక 4-5 నిమిషాల పాటు మనము స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనము తీసి చూసుకున్నప్పుడు మనకు తెలిసిపోతుందండి, మధ్య మధ్యలో హోల్స్లో రంగు అనేది మారుతుంది. ఎర్రగా మనకు కనిపించినట్టయితే అప్పుడు మనకు అర్థమైపోతుంది ఇది చక్కగా కాలిందని. ఇప్పుడు మరొక వైపుకి మనము టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టకుండానే ఇదే విధంగా ఉంచేసినట్టయితే సరిపోతుందండి. ఈ విధంగా 2 నిమిషాలు అయిన తర్వాత మనకు రెండో వైపు కూడా చక్కగా ఈ sarvapindi అనేది చక్కగా కాలుతుంది. ఇప్పుడు మనము దీంట్లో నుంచి ప్యాన్లో నుంచి తీసేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే sarvapindi రెడీ అయిపోయినట్టేనండి. అలాగే ఇప్పుడు మనము ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుందాము, చల్లారుతుంది. మరొక ప్యాన్కి మనము sarvapindi ఒత్తుకున్నాం కదా, దాన్ని తీసి మనము స్టవ్ పైన పెట్టేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో మరి ఈ sarvapindini కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి. మరి ఎంతో ఈజీగా మరి ఒకటి రెడీ అయ్యేంత లోపల ఇప్పుడు మనం మొదట తీసిన ప్యాన్ అనేది చల్లారిపోతుంది కాబట్టి దానికి మనము sarvapindini ఒత్తుకున్నట్టయితే ఇప్పుడు ఇది తీసేంత లోపల అది రెడీ అయిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీరు చాలా చాలా ఈజీగా ఒక్కరు మాత్రమే చేసుకోవచ్చండి, ఇద్దరు కూడా అవసరం ఉండదు. ఇలా ఎంతమందికైనా మీరు sarvapindini ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మన ఇంట్లో ఉన్న వాళ్ళకు నిమిషాలలో మరి ఈ sarvapindini మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ తెలంగాణ ఫేమస్ రెసిపీ sarvapindi మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you అండి.